హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. కృష్ణాష్టమికి ఈజీగా ప్రిపేర్ చేసుకునే ప్రసాదం అండి. పెద్ద ఎక్కువ కూడా టైం తీసుకోదండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఆ చిన్ని కన్నయ్యకి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా అటుకుల పొంగల్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా వన్ కప్ వరకు అటుకులు తీసుకోవాలండి. అటుకులను శుభ్రంగా కడుక్కొని ఇలా స్ట్రైనర్లో వేసుకుంటే మనకి అటుకుల్లో వాటర్ అనేది లేకుండా ఉంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఇలా హాఫ్ కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. దానిలోకి ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లంని బాగా కరిగించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని దానిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ప్లేస్లో మీరు ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు. కొబ్బరి వేసిన తర్వాత దోరగా వేయించుకోవాలండి స్టవ్ సిమ్లో పెట్టి. కొబ్బరి ముక్కలు త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేశానండి. కొబ్బరి ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక వన్ స్పూన్ వరకు కిస్మిస్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కరిగించి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదండి, దాన్ని ఫిల్టర్ చేస్తూ వేసుకోవాలి. పాకం వేసుకున్న తర్వాత పాకాన్ని దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. పాకం బాగా మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు బాగా దంచిపెట్టిన ఇలాచిని ఒక మూడు వరకు యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాకం అనేది మనకి స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుందండి, తీగ పాకం రానవసరం లేదు. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని దీనిలోకి నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, వాటిని వేసుకుని కలుపుకోవాలి. అటుకులకి పాకం బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి నెమ్మదిగా. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. ఇలా అటుకులు ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకోవాలి. అలానే ఇంకొక వన్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ అటుకులంతా కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది అటుకులతో పొంగల్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.
పెట్టే రవ్వ కేసరి రెడీ అయిపోయింది.